అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. ఈరోజు టాపిక్ ఏంటి అంటే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావించింది. ఈ రెండు లక్షల రుణమాఫీ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అనేది వివరించబోతున్నాను. అలాగే మీరు మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఈ రెండు లక్షల రుణమాఫీ గురించి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం మాట్లాడుతున్నారంటే, రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది, దీనికి సంబంధించిన కార్య మార్గదర్శకాలను రూపొందిస్తున్నామని చెప్పేసి ఒక పేపర్ ప్రకటనలో తెలపడం జరిగిందనమాట. అయితే ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన కొన్ని మార్గదర్శకాలు ఈ సందర్భంగా మీతో డిస్కస్ చేయబోతున్నాను. మొదటిగా ఏంటి అంటే, ఒకేసారిని రెండు లక్షల రుణమాఫీని చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో రైతులకి క్రాప్ లోన్ క్లియరెన్స్ను రై బ్యాంకుల ద్వారానే వారికి ఇప్పించి రాష్ట్ర ప్రభుత్వమే విడతల వారీగా బ్యాంకర్లకు డబ్బులు ఈ కట్టుకుంటామని చెప్పేసి చెప్తున్నదనమాట. ఎందుకంటే ఈ యొక్క రైతాంగంపై ఈ యొక్క వడ్డీ భారాన్ని తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆలోచన చేస్తుంది అని చెప్పేసి మంత్రి గారు చెప్తున్నారు. ఇక రెండోది, కట్ ఆఫ్ తేదీ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి చాలామందిలో డౌట్ అయితే ఉందన్నమాట. అది డిసెంబర్ ఏడు తర్వాత ఎవరైతే క్రాప్ లోన్లు తీసుకున్నారో వాళ్ళకి సంబంధించిన కట్ ఆఫ్ తేదీ అయితే ఉండబోతుంది. అలాగే ఇందులో లక్షకి సంబంధించిన రైతులు లక్షకి అంటే లక్ష వరకు ఏదైతే క్రాప్ లోన్ తీసుకున్నారో వాళ్ళే దాదాపుగా ఎనభై శాతం వరకు ఉన్నారని చెప్పేసి కూడా ప్రకటన అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను, ఓకేనా, ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఈ రుణమాఫీకి సంబంధించిన లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసే అదే అని చెప్పేసి కూడా చెప్తుందనమాట. సో మొత్తానికి రెండు లక్షల రుణమాఫీని ఒకేసారి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిపైన మంత్రి గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది తాజాగా. సో ఇది మరి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారని అయితే డౌట్ ఉన్నది. బహుశా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాలలో ఎన్నికలు కూడా అమల్లో ఉన్న కారణంగా ఏ ప్రభుత్వ పథకాన్ని ప్రారంభించడానికి ఆస్కారం లేదు కాబట్టి ఈ లోక్సభ ఎన్నికల అనంతరం రెండు లక్షల రుణమాఫీ గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావించే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి రైతులకి ఇది ఒక ఉపశమనం లెక్క కనిపిస్తుంది. ఎందుకంటే మాఫీ క్రాప్ లోన్లు కడదామా వద్దా అని ఆలోచనలో ఉండొచ్చు. సో మొత్తానికి ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కాకపోతే రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి చెప్పారనమాట. సో కాబట్టి మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ గురించి. సో మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. రైతు బంధుకి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను మార్నింగ్ డిస్కస్ చేశాను, చూడకుంటే ఆ వీడియోని కూడా చూసే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు. మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.